ఉంది, నాకు కాలు నొప్పి ఉంది, నాకు ఒళ్ళు నొప్పి ఉంది, లేకపోతే నాకు ఎండ తగులుతుందంటే మాత్రం కుదరదు. పదవ తేదీన ఇది ఒక చరిత్ర, ఈ రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించి మనం కథన రంగంలో కదం తొక్కవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకందరికీ మనం చేస్తూ ఆ కార్యాచరణలో మనమందరం కూడా నిమగ్నమై ఎల్లుండ సాయంకాలం ఆరు గంటలకి మనకి జరగబోయేటటువంటి సభ, ఆ సభని చాలా పెద్ద ఎత్తున మీరందరూ కూడా విజయం చేకూరడానికి మనం ఎవరి వంతు కృషి వాళ్ళందరం కూడా చెయ్యాలి అని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. అట్లాగే ఈ నియోజకవర్గ ప్రజానీకాన్ని కానీ చుట్టుపక్కల వాళ్ళని కానీ అందరినీ కూడా ఈ రాష్ట్ర హక్కులు కాపాడటం కోసం, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం, రాష్ట్రంలో మానవ హక్కుల్ని కాపాడటం కోసం జరగబోయేటటువంటి ఒక కురుక్షేత్ర సంగ్రామం. ఈ సంగ్రామం సంగ్రామాన్ని మరి మనమందరం కూడా మనందరి మద్దతు ఇచ్చి మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వచ్చి యువత కావచ్చు, రైతు కావచ్చు, మహిళ కావచ్చు, కార్మికుడు కావచ్చు, అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వారు కావచ్చు, వీళ్ళే కాకుండా మరి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఆలోచన కలిగినటువంటి విజ్ఞత కలిగినటువంటి విజ్ఞులు అందరూ కూడా పాల్గొని మీ అందరి సంపూర్ణమైనటువంటి మద్దతు ఈ సమావేశానికి ఇవ్వాలి.
లైట్లు చూడది ఇందులో తీస్తాం కానీ లైట్లు చూడు. మైక్ ఎలా వస్తుంది? మైక్లో పనిచేయవు దీనికి. అందులో వస్తుంది కానీ పనిచేయదు. ఏమైంది? మైక్ మైక్ మైకా?
రాబోయే రోజుల్లో ఏదైతే ఈ రాష్ట్ర రాష్ట్రాన్ని మరి ఏదైతే కాల రాశారో అభివృద్ధిని, దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవడానికి మనం అందరం కూడా తోడుగా నిలబడాలని కోరుకుంటూ మరి కార్యాచరణ కోసం వెళదాం అందరం తప్పకుండా. గతంలో మరి మనం ఇదేం కర్మ ప్రోగ్రాం చేశాం, చేశామా లేదా? ఇదేం కర్మ ప్రోగ్రామే కాదు, రైతు పాదయాత్ర చేశాం. ఏదైతే రాజధాని రైతులు వస్తే వాళ్ళకి సంఘీభావంగా పాదయాత్ర చేశాం. మళ్ళీ మొన్న రాజమండ్రిలో రా కదలిరా ఉంటే దానికి వెళ్ళాం.
ఒక చరిత్ర సృష్టించాం. రేపు సమావేశం కూడా మూడు పార్టీల కలయిక ఇక్కడ ప్రారంభమవుతుంది. మూడు పార్టీల అధ్యక్షులు పాల్గొంటున్నారు కాబట్టి ఎవరికి వాళ్ళం మనం సర్వశక్తులు ఒడ్డి మనం అందరం కూడా నిలబడవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు అందరికీ కోరి ప్రార్థిస్తూ, ఎంచేతంటే కష్టమే, ఎప్పటికప్పుడు కష్టమే, ఎవరికాళ్ళ కష్టమే. చాలా వరకు పోరాడుకొచ్చాం. ఇంకా సుమారుగా ముప్పై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఇంకా ఈ ముప్పై ఐదు రోజులు మనం విశ్రమించవద్దు. ఈ ముప్పై ఐదు రోజులు కష్టపడదాం. ఈ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కల్పించుకుందామని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాను.
తాడేపల్లిగూడెం సభలో ఇద్దరు మాట్లాడారు. తర్వాత జరుగుతున్నటువంటి ఈ సమావేశం ఆ రోజు కూడా తాడేపల్లిగూడెంలో వారిద్దరూ మాట్లాడినప్పుడు ఆ స్టేజ్ మీద కార్యక్రమాన్ని నడిపించింది నేనే. ఆ తర్వాత ఇవాళ మళ్ళీ నిడదవోలు గడ్డ మీద గర్జించబోతున్నప్పుడు నేను శేషారావు గారు ఇద్దరం కూడా అక్కడ మేము వారికి సహకారం ఇస్తూ సభని ముందుకు నడపబోతున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సభ. మనందరం కూడా ఈ సభని ఆషామాషిగా తీసుకోవడానికి వీల్లేదు. ఎందువలనంటే ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు, ఇక ఈ ముప్పై ఐదు రోజుల్లో జరగవలసిన కార్యక్రమం మరో ఎత్తు. ఎందువలనంటే ఈ రాష్ట్ర చరిత్రని మార్చగలిగేటువంటి అవకాశం ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల్లోనే మనకు లభిస్తుంది. ఒక ఐదు సంవత్సరాల పాటు ఒక దుర్మార్గమైనటువంటి విధానాలతోటి అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని నిలువున కూని చేసేసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఇక చాలు, నువ్వు చూసావు నిన్ను, ఇక చాలు వెళ్ళు బాబు అని చెప్పడానికి ఒక ప్రాతిపదికగా ఈ సమావేశం జరుగుతుందనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. అందుకే మనమందరం కూడా ఈ సమావేశాన్ని చాలా కీలకమైన సమావేశంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా మన పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం నిరంతరం కృషి చేసేటువంటి కార్యకర్తలు. అయితే మనందరి ఆలోచనలు ఏంటంటే మళ్ళీ మన ప్రభుత్వం రావాలనేటువంటిది మన ఆలోచన, ఉమ్మడి ప్రభుత్వం రావాలనేది మన ఆలోచన. ఆ ఉమ్మడి ప్రభుత్వం రావాలనేటువంటి ప్రగాఢమైనటువంటి మన ఆలోచన, ఆ కల సాకారం కావాలంటే నిడదవోలు గడ్డ మీద జరిగేటువంటి సభ దానికి సోపానం కావాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఎటు వారిద్దరూ గర్జిస్తారు. వారికి తోడు మన భారతీయ జనతా పార్టీ నుంచి బాగా అసలు గర్జనంటే ఈ రాష్ట్రానికి అలవాటు చేసినటువంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె వారు కూడా వస్తున్నారు. మన బాధ్యత ఏంటంటే వారు గర్జిస్తారు కదా సరిపోతుంది, మనం కామ్గా ఉండొచ్చు అనుకుంటే మాత్రం కుదరదు. వారి గర్జనకి తోడు మన గర్జన కూడా కలవాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే దాన్ని నభూతో నభవిష్యత్, ఏ రకంగా ఇంతకు ముందు జరగలేదు, నిడదవోలు గడ్డ మీద ఇలాంటి సమావేశం జరగలేదనే విధంగా మనందరం కూడా పూర్తి స్థాయిలో కృషి చేసి ఆ సమావేశాన్ని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి మాటని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా మనం ఆ సభని బాగా విజయవంతం చేయటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటేంటంటే వారు తణుకు నుంచి నిడదవోలు వచ్చే సమయంలో బై రోడ్డు వస్తారు. వచ్చినప్పుడు మనకి సహజంగా ఉండేటువంటి ఆతృత ఏంటంటే రోడ్ సైడ్ షో జరుగుతుంది, అక్కడ మనం నిలబడితే బాగుంటుంది, వారిని రిసీవ్ చేసుకున్నట్టుగా ఉంటుంది, లేకపోతే దారిలోనే చూస్తాం అనేటువంటి మాట చెప్పి మనం కానీ మన మన ప్రాంతాల్లో ఆగిపోతే ఇది మాత్రం చేయకండి, అలా ఆగద్దు. అందరం కూడా ఎవరో కొద్ది మందిని, ఇద్దరు ముగ్గురిని ఎవరన్నా కొంతమందిని అక్కడ ఉంచండి, కానీ మొత్తం అందరం కలిసి నిడదవోలు వచ్చేయవలసిన అవసరం ఉంది. ఎందువలనంటే ఆ జనాభా ఆ ప్రాంతంలో కిక్కిరిసిపోయి ఉండాలి. చూస్తే ఇసుక వేస్తే రాలనంత జనం అక్కడ మనకు కనబడాలి. ఈ జనాన్ని చూసి ఎవరైతే నూట డెబ్బై ఐదు why not హాల్లో మనం ఉన్నాం, why not one seventy five అంటున్నాడు ఆయన. Why not one seventy five కాదయ్యా, నీకు ఒక్క సీటు కూడా రానివ్వని చెప్పే విధంగా మనం గట్టిగా జనాన్ని చూపించాలి. ఆ జనాన్ని చూసి ఇవాళ బీరాలు పలుకుతున్నటువంటి ముఖ్యమంత్రి ఒక్కసారిగా హడలెత్తిపోయే విధంగా మన కార్యక్రమం ఉండాలనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. దయచేసి ఇది ఆషామాషిగా ఎవరు తీసుకోవద్దు, మనందరం కష్టపడదాం. మీకు అవసరమైనటువంటి ఏదైతే మనం ట్రాన్స్పోర్టేషన్ అవసరం అవుతుందో, ఏదైతే ఇతరత్ర సదుపాయాలు మీకు అవసరం అవుతాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తాం. ఎక్కడా కూడా మనం